బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాష్ట్రంలో సంక్షేమానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం party వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు మాత్రమేనని, ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే ప్రాధాన్యత కొనసాగించి పేద వర్గాలను ఆదుకున్నారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పష్టం చేశారు. జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. తెలుగుదేశం party వచ్చిన తర్వాత కూడు, గూడు, గుడ్డ అందించి పేదల సంక్షేమానికి ఎన్టీ రామారావు సంక్షేమ రంగంలో మొదటి అడుగు వేశారన్నారు. నాడు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పింఛన్లు మంజూరు చేసిన ఘనత ఎన్టీఆర్కే దక్కిందన్నారు. పింఛను సొమ్ము పెంచింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి పింఛను మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛను మంజూరు చేస్తామని, అనర్హులు ఉంటే అటువంటి వారిని తొలగిస్తామని ఆయన వెల్లడించారు. కక్ష సాధింపులకు వెళ్లవద్దని ఆయన నేతలకు, కార్యకర్తలకు హితవు పలికారు. అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో గోకవరం మండలానికి చెందిన పలువురు నాయకులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, కక్ష సాధింపు అన్నది రాజకీయాల్లో చెయ్యకూడనటువంటి పని. దాని దృష్టికి వెళ్ళకండి. కక్ష సాధింపు అనే కార్యక్రమాన్ని కానీ మనం శ్రీకారం చుట్టి ముందుకెళ్ళామనుకోండి, మనం అనుకునే అభివృద్ధి జరగదు, సంక్షేమం జరగదు, దాని మీద టైము దొరకదు మనకి. మనం కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, దెబ్బలాడుకోవడం చుట్టూ జరిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కడ ఎవరికి టిక్కు పెట్టాలో అది నాకు తెలుసు. ఆ టిక్కు వాడికి పెడతాను. మీరు ఎవరూ ఇబ్బంది అక్కర్లేదు. మీ ఆలోచన ఎప్పుడు కూడా నా గ్రామానికి నేనేం తెచ్చుకోవాలి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నా ప్రజలకు నేను ఏం చేయాలి అన్న ఆలోచన మీరు చేయండి. బెత్తం పుచ్చుకుని నేను చేసే పని బెత్తంతో ఎవరిని ఏ దారిలో పెట్టాలో ఆ దారిలో మాత్రం ఖచ్చితంగా పెడతా. అవన్నీ ఇక్కడ ఉన్నాయి, మీరు ఆలోచన చేయాల్సినటువంటి పని లేదు. మరి ఇంత ఆదరాభిమానాలతోటి నేను ఇది విజయోత్సవ సభలై జరుపుకోదలుచుకోలే. అందుకే అసలు ఊరేగింపులొద్దు, ఏమొద్దు అన్నాను. మనం ఎప్పుడు జరుపుకోవాలి? ఆ నాలుగు అంశాలని సాధించగలిగినప్పుడు యావత్తు నియోజకవర్గాన్ని కదిలించి ఒక మహోత్సవంలా జనాన్ని రోడ్ల మీదకి ఎక్కించగలగాలి. ఆ నాలుగు చిన్న సమస్యలు కాదు. అప్పుడు విజయోత్సవ సభ జరుపుకుందాం అని చెప్పి మనం చేసుకుంటూ.